Hello friends, welcome back to our channel. చక్కని సంసారం, కోట్ల ఆస్తి, మంచి కుటుంబం ఇవన్నీ ఉన్నా ఆమెకు తృప్తి కలగలేదు. ఏకంగా అత్తింటి ఆస్తిని కాజేయాలనే దుర్బుద్ధి ఆమెలో పుట్టింది. దీంతో సమాజంలో మంచి హోదా, గౌరవం ఉన్న మామను హత్య చేస్తే 300 కోట్ల ఆస్తికి తానొక్కతే రాణి అవుతుందని కలలు కంది. అంతే, కోటి సుపారీ ఇచ్చి మామను కారుతో ఢీకొట్టి చంపించింది. కానీ విధి ఆమెను పట్టించింది. ఈ దారుణ ఘటన నాగపూర్లో చోటు చేసుకుంది. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పోలీసుల వివరణ ప్రకారం అర్చన మనీష్ పుట్టేవారు ప్రభుత్వ టౌన్ ప్లానింగ్ విభాగంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తుంది. ఆమె భర్త మనీష్ వృత్తిరీత్యా డాక్టర్. అయితే అర్చనకు మామ పురుషోత్తం పుట్టేవారు ఆస్తిపై కన్నుపడింది. అత్త శకుంతల అనారోగ్యంతో ఎలాగో మంచం పట్టింది. మామను కూడా అడ్డు తొలగించుకుంటే 300 కోట్ల ఆస్తి మొత్తం తన సొంతం అవుతుందని అత్యాశకు పోయింది. వెంటనే మామ హత్యకు కుట్ర పథకం పన్ని తన భర్త వద్ద డ్రైవర్గా పనిచేసే భక్తే అతడి స్నేహితులు నీరజ్, సచిన్ ధార్మిక్కు కోటి ఇచ్చి మామను అంతమొందించే పని అప్పగించింది. ఈ క్రమంలో 15 రోజుల క్రితం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భార్య శకుంతలను కలిసి పురుషోత్తం బయటకు వస్తుండగా భగ్దే అతడి మిత్రులు కారుతో ఢీకొట్టే వేగంగా పరారయ్యారు. ఈ ఘటనలో పురుషోత్తం అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. హత్య కేసు దర్యాప్తు ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదని పోలీసులు అనుమానించారు. నిశ్చితంగా దర్యాప్తు జరపగా హత్య వెనుక కోడలు అర్చన హస్తమున్నట్టు పోలీసులు గుర్తించారు. దీంతో పోలీసులు ఆమెతో పాటు ముగ్గురు నిందితులను కూడా అరెస్టు చేశారు. అంతేకాకుండా నిందితురాలు అర్చన టౌన్ ప్లానింగ్ శాఖలో అనేక అక్రమాలకు పాల్పడ్డట్లు పోలీసుల విచారణలో బయటపడింది. వీరిపై హత్య నేరంతో పాటు ఐపీసీ, మోటారు వాహనాల చట్టం కింద ఇతర సెక్షన్ల కింద అభియోగాలు మోపారు. 2 కార్లు, బంగారు నగలు, మొబైల్ ఫోన్లు వీరి నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉంటే మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలంలో అర్ధరాత్రి కాల్పుల ఘటన జిల్లాలో కలకలం రేపింది. అదనపు కట్నం కోసం యువకుడు స్నేహితుడితో కలిసి అత్తమామలపై కాల్పులు జరిపిన సంఘటన కన్నెపల్లి మండలం సాలిగామ గ్రామంలో చోటు చేసుకుంది. సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం సాలిగామ గ్రామానికి చెందిన గోలేటి శంకరలక్ష్మిపై అల్లుడు గోమాస నరేందర్ మంగళవారం రాత్రి పిస్టల్తో ఒక రౌండ్ కాల్పులు జరిపాడు. ఈ సంఘటనలో అత్తమామల త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. నిందితుడు పరారీలో ఉన్నాడు. కొద్ది నెలలుగా ఆస్తి కోసం అత్తమామ అల్లుడి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో గోమాస నరేంద్ర తన భార్యను కొట్టి అదనపు కట్నం తేవాలని పుట్టింటికి పంపించాడు. అంతటితో ఆగకుండా ఆస్తి కోసం గొడవ చేయడానికి కరీంనగర్ నుంచి గోమాస నరేందర్ తన స్నేహితుడు మహేష్తో అత్తింటికి వచ్చాడు. అదనపు కట్నం కోసం అత్తమామలతో గొడవకు దిగారు. ఏదో అఘాయిత్యాన్ని కొడిగట్టడానికి వచ్చాడని గ్రహించిన అత్తమామలు ఇంటి వెనుక తలుపులు వేసి అక్కడి నుంచి పారిపోయారు. వెంటనే కోపంతో నరేందర్ తన దగ్గరున్న పిస్టల్తో నేలపై 2 కాల్పులు జరిపాడు. అక్కడి నుంచి తన స్నేహితుడితో కలిసి పారిపోయాడు. ఈ ఘటనలో 2 బుల్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.